ఎన్టీఆర్ జిల్లా నందిగామ కంచికచర్ల పంచాయతీలో 27 లక్షల నిధులు గోల్మాల్. జిల్లాలో మేజర్ పంచాయతీలో ఒకటైన కంచికచర్ల గ్రామ పంచాయతీలో నిధులు గోల్మాల్ వ్యవహారం వెలుగు చూసింది. పంచాయతీలోనే పనిచేసే ఇద్దరు ఉద్యోగులే నిధులు గోల్మాల్ చేసినట్లుగా ఆరోపణలు. దీనిపై స్పందించిన విజయవాడ పంచాయతీ డివిజన్ అధికారి మాట్లాడుతూ 2024,25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన నిధులు గ్రామ పంచాయతీకి చెల్లించలేదని అభియోగాల మేరకు విచారణ చేపట్టినట్లు ఈ విచారణలో బిల్ కలెక్టర్లు వెంకటగుప్తా, జూనియర్ అసిస్టెంట్ షేక్ నాగులు మీరా వివిధ ట్యాక్స్ రూపంలో వసూలు చేసిన సొమ్ము 27 లక్షల పంచాయతీ ఖజానాకు జమ చేయలేదని నిర్ధారించినట్లు విజయవాడ పంచాయతీ డివిజన్ అధికారి తెలిపాడు. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి తుది నివేదికను జిల్లా పంచాయతీ అధికారికి, కమిషనర్కు, కలెక్టర్కు అందజేస్తామని తెలిపారు.
నేను డివిజనల్ పంచాయతీ అధికారి విజయవాడ అండి. నేను వేళ ఎంక్వైరీకి నోటీస్ ఇవ్వడం జరిగింది. నాకు వారం క్రితం ఇక్కడ కొంత డబ్బులు వసూలైనవి పంచాయతీకి జమ అవ్వలేదనేది నాకు ఇక్కడ తెలిసింది. తెలిసిన వెంటనే నేను వేళ విచారణ చేయడానికి నోటీస్ ఇచ్చి రావడం జరిగింది. సో ఇక్కడ రికార్డులు అవి పరిశీలిస్తే కనుక ఈ పంచాయతీ కార్యదర్శి రాసిన రిపోర్ట్ ఏదైతే ఉందో అందులో సొమ్ము అయితే పంచాయతీ నిధులకి జమ అవ్వలేదనేది నిర్ధారణ అయింది. పంచాయతీ బిల్ కలెక్టర్ ఎవరైతే శ్రీ జంగం వెంకట గుప్తా అనే ఆయన ఇదివరకు ఇక్కడ పనిచేసి ఇప్పుడు పెనుగంచిప్రోలులో బిల్ కలెక్టర్గా చేస్తున్నాడో ఆయన 11,10,280 రూపాయలు పంచాయతీకి జమ చేయలేదు. ఆయన చెప్పడం ఏంటంటే ఇప్పుడు పంచాయతీ ఈఓ గారికి ఏదో వాటికి ఏది వేరే ఖర్చులు వాటి నిమిత్తం ఇచ్చానని చెప్తున్నారు. కానీ రూల్ ప్రకారం అయితే పంచాయతీ డబ్బులు ఏదైతే వసూలైందో అది పంచాయతీకి జమ అవ్వాలి. జమ అయ్యి ఏది ఖర్చు పెట్టాలో దానికి డైరెక్ట్గా అతనికి పేమెంట్ చేయాలి తప్ప ఇట్లాగా వచ్చిన డబ్బుల్ని ఖర్చు పెట్టడానికి రూల్స్ మాత్రం ఆమోదించవు. కాబట్టి అలాగే జూనియర్ అసిస్టెంట్ ఎవరైతే నాగుల్ మీరా అన్న అతను ఉన్నాడో ఈ నాగుల్ మీరా అన్న అతను ఇప్పుడు జగ్గయ్యపేట మండలం గండ్రాయి పంచాయతీలో పనిచేస్తున్నాడు. ఈయన పీరియడ్లో కూడా ఇదేది షాపింగ్ కాంప్లెక్స్ అద్దె నిమిత్తం వచ్చిన డబ్బులు, అట్లాగే మార్కెట్లకు సంబంధించి వచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి 16,08,000
13, 13 అండి, 13, 13,30,000.
16 లక్షల రూపాయలు అనేది రిపోర్టు రాయడం జరిగింది. దానికి సంబంధించి కూడా మేము రికార్డు వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేస్తే 13,30,420 రూపాయల వరకు అతను చెల్లించాల్సినట్లుగా ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఇది వీళ్ళు రాసిన రిపోర్ట్ ప్రకారమే నేను ఫైనలైజ్ చేయలేను. నేను ఆ పీరియడ్కి సంబంధించి మొత్తం ఎంత వచ్చింది, ఎంత జమ చేశారు అనేది మొత్తం నేను తేలిన తర్వాత నేను ప్రెస్ అందరికీ కూడా ప్రెస్ నోట్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే దీని మీద జిల్లా పంచాయతీ అధికారి వారికి, కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపించడం జరుగుతుంది.
ఇందులో వీళ్ళిద్దరే ఉన్నారా సార్? ఇంకెవరైనా ప్రమేయం ఉందా?
అది ప్రస్తుతం రిపోర్ట్ ప్రకారం అయితే వీళ్ళిద్దరిది వచ్చింది కాబట్టి వీళ్ళిద్దరిది నేను వెరిఫై చేశాను. ఇంకా ఈ పీరియడ్లో ఇంకేమవుతుంది కూడా, వీళ్ళు ఏమైనా పంచాయతీ ఈవోకి ఇచ్చారా, ఈవో ఏమైనా దాన్ని ఏం చేశాడు, ఆ ఈవో కట్టాలా ఇతను కట్టాలా అనేది మేము నిర్ధారణ చేసి రిపోర్ట్లో మీకు ప్రెస్ నోట్లో ఇవ్వడం జరుగుతుంది.